సో గైస్, ఇప్పుడే ఆక్స్ఫర్డ్ స్ట్రీట్ని ఎక్స్ప్లోర్ చేసి రూమ్కి రిటర్న్ అయ్యాము. వీడియో అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, ఖచ్చితంగా చూడండి. ఏదో ఒకటి చెప్పండి గైస్. బా
Watch and subscribe please.
సరిగ్గా చెప్పరా, సబ్స్క్రైబ్ నోటు పని పని సరిగ్గా అదే చెప్పు.
నేను బాగానే చెప్పాను రా. Do follow this one please.
Hello friends, ఈరోజైతే ఆక్స్ఫర్డ్ స్ట్రీట్కి వచ్చేసాం క్రిస్మస్ అందాలు చూద్దామని. మీరు కూడా మాతో పాటు చూసేయండి, వీడియోని ఫుల్గా చూడండి. మంచి మంచి అందాలు ఉన్నాయి ఎదుర, చాలా ఉన్నాయి దాచించే లోపల.
చాలా ఎరగదొబ్బుతుంది మా
శివారెడ్డి ఫ్రమ్ రాజమండ్రి, గోదావరి. ఈ Srinivas
from Palnadu,
Palnadu. See this girl,
Hyderabad.
Hyderabad model అంట.
యా
షాప్కి వెళ్ళాం ఫ్రెండ్స్, ఏమైనా కొనుక్కుందాం. ఏమైతే ఇవి దొబ్బు దొబ్బుకొచ్చేసింది.
Scam చేశారు సార్.
దొబ్బేసా గైస్, క్యూట్గా ఉన్నాయి అందుకే దొబ్బేసా.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
Video craving freshly cooked Oxford Street crisps.
okay వచ్చేయచ్చు.
ఇగో chocolate. Disney land
అరే చెట్టు దగ్గర నుంచోమంటారా, తీరా బాగుంది.
నైట్ వన్ టూ వరకు ఉండిద్ది.
సరే కాదుగా, చూడు ఒకటి రా చూడు.
Harry Potter bus. So friends, shopping వచ్చాను.
ఇందులో ఏముంది?
బట్టలు మీ సైజ్ ఎంతో చెప్పండి, మీకు కూడా పంపిస్తాను. క్రిస్మస్ కలెక్షన్ అనమాట మొత్తం. మీ సైజులు కామెంట్లో కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో అందరికీ పంపిస్తాను క్రిస్మస్ బట్టలు.
అట్లా తిరుగుతుంది. అదే కదా, ఇగో చూడు చిన్న హార్ట్. మేబీ
సరిపోతాయా ఈ సైజులు మీకు? చూసుకోండి. బొమ్మలు కూడా బాగానే ఉన్నాయి, కొనలేములే. ఇట్లా చూపి మన వాళ్ళకి బొమ్మలన్నీ.
తీసుకున్నా చేతిలో అయితే.
ఈ బుడ్డోడు ఎవడో బాగున్నాడు స్పెట్స్ పెట్టుకుని. నా బట్టలే నువ్వే పెట్టుకోరా బుడ్డోడా, పెట్టుకొని అంటున్నాడు ఫ్రెండ్స్ స్పెట్స్.
Okay nice. London వచ్చి కూడా రిక్షాలు చూస్తున్నాం ఫ్రెండ్స్. హలో,
అత్తయ్య మెరుపులు
London బస్సులు ఫ్రెండ్స్ ఎట్లానే ఉంటాయి.
వస్తున్నాడు. The light is coming in this or just where it is?
Chetak, మన చేతక్ని కూడా కొట్టుకొచ్చేసారు వీళ్ళు ఇక్కడికి.
No.
Just రెండు వేలు అంట ఫ్రెండ్స్ ఇది. నచ్చితే ఎవరైనా కామెంట్ చేయండి, పంపిస్తాను ఇండియా.
ఇది చూడు ఎంత బాగుంది.
ఈ బామ్మ ఎవరు హాయ్ చెప్పేస్తుంది. మీలో ఎవరికైనా తెలిసి ఈ బామ్మ పేరు కామెంట్ చేసేయండి. Monkey man
Same like you.
just రెండు వేలేనంట. ఎవరైనా కావాలంటే చెప్పండి. ట్రంప్ మామ కూడా ఉన్నాడు ఫ్రెండ్స్ London లో. ట్రంప్ మామ ఏం చేస్తున్నావు ఇక్కడ? హాయ్ చె హాయ్ చెప్పడానికి వచ్చాడంట మాకు. London అయ్యి
బాగుంది. ఏమైతుంది నాకు అర్థం కాదు.
ఎవడు
ఇది అరబ్ ఆహా ఆహా అరబ్
దాటాలంటే ఫస్ట్ ఇక్కడ బటన్ నొక్కాలి ఫ్రెండ్స్.
వాకింగ్ పడ్డది.
అరే వాకింగ్ పడింది,
అక్కడ గ్రీన్ సిగ్నల్ పడింది కదా, పడినప్పుడు అట్లా రోడ్లు దాటాలన్నమాట.
అదృష్టం
అవునా? అబ్బా.
చేసుకోరా.
వీడు కొనిపెడుతున్నా ఫ్రెండ్స్. Merry Christmas.
అదే ఫ్రెండ్స్ షాప్
ఏం లేదు.
ఏ రా రా.
మరి టీ షర్ట్లు ఇంత మంచిగా బాగుంటే అరే కార్ ఎక్కు మావ నువ్వు అందులో మోడల్ తీసుకుంటే
ఏముందిరా? టూ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ అంట.
Say hi. Zoom చేయాలి.
British Airways flight వేసుకుని ఇండియాకి వచ్చేస్తున్నా ఫ్రెండ్స్.
మనోడు మనకి thank you చెప్తున్నాడు. స్పెట్స్ ఇస్తా అంటున్నాడు, వద్దన్నాను నేను. యా you
Chess.
షాపులో ఏం కొనట్లేదు ఫ్రెండ్స్.
Not touch. ఇవాళ ఖుషి అయిపోతారు ఇండియాలో.
ధర్మ తీసి పెట్టుకో. రే పెట్టుకోరా.
ఇక్కడ నించొని దిగాల ఫోటో.
చాక్లెట్ ఎవరైనా కొనుక్కుంటారు, మావాడు ఎత్తుకొచ్చాడు ఫ్రెండ్స్. హ్యారీ పాటర్ చాక్లెట్. ఎలా నవ్వుతున్నాడు చూడండి.
ఉందిరా.
ఫస్ట్ టైం నేను ఆనందించారు
ఇక్కడ చూస్తే London I చూడొచ్చు, London బ్రిడ్జ్ చూడొచ్చు, అన్ని.
చూడండి
ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డెకరేషన్ ఉందన్నమాట.
చింతపల్లి
ఇది మనకల్లా చూస్తుంది చూడు.
ఎందుకు అట్లా మమ్మీకి చెయ్యి
ఈ
మమ్మీ
లెగలే.
ఒక్కళ్ళు ఏంటో మా చాకోలాగానే
పడుకుంది.
సారీ సారీ సారీ, ఒర్రుకో.
తోక ఊపుతుంది.
అదేదో పెద్ద తప్పులా.
కింద అసలు ఎంత మంచిగా ఉంది.
మా వాడిగా దిక్సూసి చూడగానే ఏదో డైలాగ్ గుర్తొచ్చింది అంటే చెప్తాడంట,
East or west I'm the best.
గట్టిగా చెప్పరా.
East or west I'm the best.
ఆడే బెస్ట్ అండి, ఈడు వేస్ట్ గడ్లే.
జస్ట్ గర్ల్ థింగ్స్ ఫ్రీగా వస్తున్నాయి కదా అని అన్నీ ట్రై చేస్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళైతే. బా సో ఫ్రెండ్స్, యూకేకి వచ్చి ఫైనల్లీ కటింగ్ చేయించుకుంటుంది మా వాడితో. ఫేషియల్ ఫేషియల్ చేస్తుంది, కటింగ్ కాదు ఫ్రెండ్స్.
అక్కడే బాగా వచ్చింది ముందు తీసుకున్న దగ్గర.
వాటర్ కొట్టు మొఖానికి. ఏంది Thanks ఎందుకు, డబ్బులు ఇస్తా.
Thanks చెప్పురా.
నార్మల్గా నేను ఒకసారి వెళ్ళా కాబట్టి వద్దని చెప్పా.
ఒరే ఇటు తిరగరా, వాడు తిరగి ఇలా లేడు, మనమే తిప్పాలనుకుంటున్నాం.
Once upon a time. Bye bye black hat. Christmas క్యాప్లు ఇచ్చారు అందరికి. బాగా లైటింగ్ ఇచ్చారు.
డిజ్నీ డిజ్నీ హాట్స్టార్ అనుకో.
బొమ్మలు ఇటు నుంచేనా తీసుకుంటున్నారు అందరూ?
డిస్నీ వోడాఫోన్ నెట్వర్క్ కూడా మన ఇండియాలో ఎత్తేసి ఇక్కడ ఓపెన్ చేశాడు ఫ్రెండ్స్ London లో.
క్లోజ్ చేయరా?
ఈ స్టార్లే కనపడుతున్నాయి అన్ని.
ఇది క్లోజ్ చేయరా?
ఈస్ట్ ఇండియా కంపెనీ అండ్ ఫ్రెండ్స్, చూడగానే మన ఇండియా కంపెనీ అనుకున్నాను నేను.
అదే
అది
లాక్ చేస్తారు కాదు,
ఒక కేజీలో ఆర్డెక్స్ కనపెడితే ఏం చేయాలా, ఎక్కడి నుంచి వచ్చింది ఏందని మొత్తం చెప్పాలి కదా.
పాలిటిక్స్ మొదలెట్టాడు ఫ్రెండ్స్ మావాడు.
ఇద్దరు ఏంటి మొక్కలు మొక్కలు చూసుకుంటున్నారండి. వీడేమో ఆన్ కొట్టడానికి, ఆడేమో ఏదో గెలిచినట్టు.
అట్లా ఫోన్ చేయని పెట్టదు.
ఫోన్లో.
ఇప్పుడు తీసుకోండి.
తీసుకున్నాం అక్కడే. కానీ ఇక్కడ లైటింగ్ లేదు, అక్కడ ఫేస్ వాళ్ళు నించున్నారు అక్కడ దిగాల.
రోలెక్స్ షోరూము మేము వచ్చినప్పుడు క్లోజ్ చేస్తారు. ఇక్కడ మొత్తం వాచెస్ తీస్తారు. ఒకసారి ప్రైజెస్ చూడండి. ఇక్కడ పదిహేను వేల రెండు వందల పౌండ్లు, అంటే అక్షరాల పదహారు లక్షలు. ఏం పదహారు లక్షలు, పద్దెనిమిది పంతొమ్మిది లక్షలు మన ఇండియన్ కరెన్సీలు. ఏంది బ్రో ఈ ప్రైజెస్? వీడు భయపెట్టేస్తున్నాడు ఫ్రెండ్స్, నేను చూసి దాక్కుంటుంది పాపం పిల్ల.
మన తెలుగు ఇండస్ట్రీలో చూసి చెప్పు.
But the reason it's scary.
ఇంకా ఎక్స్ప్లోర్ చేసి రూమ్కి అయితే రిటర్న్ అయిపోయాము. Thank you for watching guys. Please like and subscribe.